నీ శరణుజొచ్చిన వారిని వారి మీదికి లేచువారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా. ఎంత అద్భుతమైన వాగ్దానం కదండి. రక్షించేవాడు, ఆదరించేవాడు, బలపరిచేవాడు, తన కుడి హస్తంతో ధైర్యపరిచేవాడు, వాగ్దానం చేసేవాడు, భయపడకుము అని వాగ్దానం చేసిన గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నారు సేవకులు. అంత ధైర్యంగా తన పరిచర్య చేయడానికి ఆయన వారి ముందుగా ఉండి నడవడానికి ఇష్టపడే దేవుడు కదండి. ఇది సేవకులకు అర్థం కావాల్సిన చాలా ప్రాముఖ్యమైన అంశం. తన కుడి చేత పట్టుకున్నాడు అని అంటే భయపడాల్సిన అవసరం లేదు అని. ఏ పరిస్థితి అయినా నువ్వు ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉండు. ఎందుకు? నేను నిన్ను బలపరుస్తాను, నేను నిన్ను ముందుకు తీసుకువెళ్తాను, నేను ఉన్నాను, నువ్వు నా చేతిలో ఉన్నావు అనే విషయాన్ని మర్చిపోవద్దు అనే విషయాన్ని ఆయన మనకు జ్ఞాపకం చేస్తున్నాడు.